మా అమ్మ నాన్న లక్ష్మారావు అనసూయమ్మ గార్ల కళాపీఠాన్ని ఏర్పరిచి అదాదిగా ఆనాటి నుండే మరి ఈ పద్య నాటకాన్ని బాగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో శ్రీకృష్ణ రాయబారం అనేటువంటి ఒక పద్య నాటకాన్ని మీ అందరికీ తెలిసిందే. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి నటనా చాతుర్యం కలిగినటువంటి మరి కళాకారులు వెలికి రాకుండా మరుగున పడిపోయి ఉన్నటువంటి పరిస్థితిని కనుక్కొని మొత్తం జనగామ జిల్లా పన్నెండు మండలాల పరిధి నుండి కాకుండా ఇంకా బయటి వాళ్ళను కూడా కొంతమందిని తీసుకొని ఒక టీమును తయారు చేసి ఇరవై ఐదు మందిని ఈనాడు మన కళాపీఠంలో శిక్షణ ఇస్తున్నాం. దీనికి అతి పురాతనంగా ఉన్నటువంటి పద్యనాటక కళ సురభి సంస్థ, నూట నలభై ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఆ సంస్థ ఈనాడు అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి పెద్దలు గౌరవనీయులు సురభి కొండలరావు గారిని గురువుగా ఈ టీంకు నియామకం చేసి మరి ఒక మూడు నెలల నుంచి నిర్విరామంగా మా కళాకారులు మా టీం పనిచేస్తూ మరి శిక్షణ పొందడం జరుగుతున్నది. దాంట్లో రాజు లాంటి కత్తి లాంటి నటులే ఉన్నారని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. రాజు అర్జునుడు, అవసరమైతే దుర్యోధనుడు కూడా చేయిస్తాం ఆయనతోటి. ఎందుకంటే అంత అంత ఆ రకమైనటువంటి కౌశలం ప్రజ్ఞ ఆయనలో ఉన్నది. మరి సురభి కొండలరావు గారే కాకుండా ఇంకా విజయవాడ నుంచి రామయ్య గారు అనేటువంటి ఒక గురువును పిలిపించాను. ఏదో నేను ఆషామాషిగా టైంపాస్కి చెప్పడం లేదు, ఇవి రెండు పక్కకు పెడదాం. అసలు సురభి సంస్థనే నేను నా దగ్గరికి పిలిచాను. టోటల్గా ముప్పై ఆరు మంది నటులు అద్భుతమైనటువంటి టెక్నాలజీ తోటి, ఈనాడు సెట్టింగ్స్ తోటి, వాళ్ళకు ఉన్నటువంటి అన్ని రకాల హంగులతోటి నా నెల్లుట్ల ఫౌండేషన్ తరఫున జనగామ జిల్లాలో ప్రప్రథమంగా మీ నాటకోత్సవాలు జరపాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రాంతంలో ఈ కళను మళ్ళీ పైకి లేపాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఎంతో సుశిక్షితులైనటువంటి నటులు, తల్లి కడుపున గర్భంలో ఉండగానే తల్లి పాడిన పద్యాన్ని కడుపులోనే విన్నటువంటి ఆ ఆ రకమైనటువంటి సంతానాన్ని కలిగినటువంటి వాళ్ళు నూట నలభై ఏళ్ల నుంచి ఎనిమిదో తరం ఈనాడు నడుస్తున్నది.
మరి వాళ్ళు ఎంత ముందుంటారు మనకంటే ముందు. ఆ రకమైనటువంటి వ్యక్తులు ఇవాళ ముప్పై ఆరు మంది నా దగ్గరికి దరి చేరిండ్రు, నా ఫౌండేషన్ కిందికి వచ్చిండ్రు. ఏప్రిల్ పద్దెనిమిదిన ఈ జనగాంలో నభూతో నా భవిష్యత్ అనేటువంటి రీతిలో ఆ ప్రదర్శన జరగనున్నది. ఐదు నాటకాలు జరగనున్నాయి. ఐదు నాటకాలు ఐదు రోజులు, ఆరో రోజున మా కృష్ణ రాయబారం అదే సురభి వేదిక మీద జరగబోతున్నదని చెప్పడానికి మరి నేను సంతోషిస్తున్నా.
నా యొక్క ధన్యవాదాలు.
అదేం లేదు, దూరం పెడితే చాలు.
అవ్వ నీకు దండమే, అక్కవ్వ నీకు దండమే, ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే, ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే. తల్లిదండ్రులను వదిలివేసి అన్నదమ్ముల విడిచిపెట్టి తాలి కట్టిన వాని చిటికెన వేలుతోనే నడచి వచ్చి అత్త మామకు ఆలు బిడ్డకు మరుదులకు వండి పెట్టి గిన్నెలున్నది ఊడ్చివేసి ఉన్నదే తిన్నట్టు చేసి నిండని కడుపు సగము నీళ్లతోనే నింపినావు, నిండని కడుపు సగము నీళ్లతోనే నింపినావు. అవ్వ నీకు దండమే, అక్కవ్వ నీకు దండమే, ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే. చుక్క పొడవక ముందు లేచి ఇంటి చాకిరి చేసుకొని నడుము విరిగేదాకా పగలు పొలములోనే అలసిపోయి గడ్డి మోపుతో ఇంటికొచ్చి చంటి పాపలని ధరపుచ్చి అలసటే కనిపించకుండా పెనిమిటికి నీ వడిని పంచి నాలో సగభాగమై నా బ్రతుకులో పరిపూర్ణమైన, నాలో సగభాగమై నా బ్రతుకులో పరిపూర్ణమైన అవ్వ నీకు దండమే, అక్కవ్వ నీకు దండమే, ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే. ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే. బ్రతుకు ముల్లా బాటలోన జతగ స్నేహితురాలి వైతివి, కళ్ళ నీలో తుడిచె వేళ తోడబుట్టిన దాని వైతివి. వెనక ముందులాడినప్పుడు వెన్ను తట్టిన భార్య వైతివి, పురిటి నొప్పుల బాధ తెలియని పురుష జాతికి తల్లి వైతివి. మానవులకే జన్మనిచ్చిన మాతృదేవత మూర్తి వైతివి, మానవులకే జన్మనిచ్చిన మాతృదేవత మూర్తి వైతివి. అవ్వ నీకు దండమే, అక్కవ్వ నీకు దండమే, ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే. ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే. ఉద్యమాలను గుండె లోపల ఊపిరిగా తలపోసినందుకు నిందలెన్నో వేసి నిన్ను చిత్రహింసలు పెట్టినారు. ఆడదాని మానమే ప్రాణాని కన్నా ప్రాణమనుకొని పూలు గాజులతోని నువ్వు పుణ్యశ్రీగా మిగులుదామని. ఆలుగార్చిరి సగము కాదు ఆకాశము సగమైనావు, ఆలుగార్చిరి సగము కాదు ఆకాశము సగమైనావు. అవ్వ నీకు దండమే, అక్కవ్వ నీకు దండమే, ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే. ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే.